రామ్ చరణ్ ఈ సంక్రాంతికి గేమ్ ఛేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. సినిమా కార్యక్రమాలతో ఎంత బిజీగా ఉన్న రామ్ చరణ్ ఫ్యామిలీకి సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారు. భార్య ఉపాసనతో పాటు కూతురు క్లింకార గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉండే రామ్ చరణ్ ఈ సంక్రాంతిని వారిద్దరితో సంతోషంగా గడుపుకున్నారు. కూతురు క్లింకారకి భోగిపళ్ళు పోశారు. ఆ ఫోటోలను సోషల్ మీడియా ద్వారా షేర్ చేస్తున్నారు. ఇప్పటి వరకు క్లింకార ఒక ఫేస్ను రిలీవ్ చేయలేదు. ఈసారి కూడా క్లింకార యొక్క ఫేస్ని రిలీవ్ చేయకుండానే ఫోటోను షేర్ చేశారు. తన అభిమానులతో పాటు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉపాసన రామ్ చరణ్ తమ కూతురితో ఉన్న ఫోటోను షేర్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోకు చాలామంది క్లింకారను ఇంకా ఎప్పుడు చూస్తాము అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకుముందు సోషల్ మీడియాలో క్లింకార క్యూట్ ఫోటోలు కొన్ని వచ్చాయి. కానీ ఇప్పటి వరకు వీరిద్దరు కానీ మెగా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరూ క్లింకార యొక్క ఫోటోను షేర్ చేయలేదు. క్లింకార పుట్టినప్పటి నుంచి మెగా ఫ్యామిలీలో ప్రతి సందర్భంను పండుగ మాదిరిగా జరుపుకుంటూనే ఉన్నారు. అత్యధిక క్లింకార గురించి సోషల్ మీడియాలో చర్చ సాగుతూనే ఉంది. ఇటీవల టీవీలో నాన్నను చూసి నాన్న అంటూ వచ్చిన క్లింకార వీడియోను ఉపాసన షేర్ చేశారు. అంతకుముందు మరో వీడియో, ఫోటో ఇలా క్లింకార గురించి విషయాలన్నీ ఎప్పటికప్పుడు ఉపాసన లేదా చరణ్ షేర్ చేస్తూనే ఉన్నారు. అందుకే క్లింకార ఫేస్ కూడా కనిపించకుండానే స్టార్ అయింది. పాప అప్పుడే నడిచేంత ఎదిగినా ముందు ముందు మరింత ముద్దు ముద్దుగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుందేమో చూడాలి. ఇంకా రామ్ చరణ్ సినిమాల విషయాలకు వస్తే శంకర్ దర్శకత్వంలో రూపొందిన గేమ్ ఛేంజర్ సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమాకు భారీ వసూళ్లు నమోదు అవుతున్నాయి అంటూ నిర్మాణ సంస్థల నుంచి ప్రకటనలు వస్తున్నాయి. అయితే లాంగ్ రన్లో ఎంత మేరకు వసూళ్లు సాధిస్తుందో చూడాలి.